చూడండి, మూడు tuna ఫిష్లు ఒక్కో చేప వచ్చి మనం రోజు కాటా పెడితే కేజీ మూడు వందలు, కేజీ రెండు వందల యాభై వచ్చింది. అంటే మూడు చేపలు కలిపి నాలుగు కేజీల దాకా వచ్చాయి మూడు tuna ఫిష్లు అయితే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చేపల కూర లేకపోతే మటన్ అన్నట్టుగా అంత అంత క్వాలిటీకి అయితే కూర అయితే వచ్చి చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, మనం వండిన కూర అయితే tuna fish కూర ఎలా ఉందో మన ఫ్రెండ్ ఉన్నాడు పక్కనే, మా ఓడిడు. టేస్ట్ ఎలా ఉందిరా?
Super super super.
Hi friends, welcome back to Mahesh Foods YouTube channel. Friends, మనం నిన్న వేటపాలెంకి వెళ్ళాం కదా, ఆ రోజు చేపలు మన tuna ఫిష్లో తెచ్చాము. అవి ప్యాకింగ్ అయితే ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. బాక్స్ అయితే ఇదిగో చూడండి, ఈరోజు అయితే రెండు రోజులు అవుతుంది మన ప్యాకింగ్ చేసుకొచ్చి. దీన్ని అయితే ఓపెన్ చేసి చూద్దాము చేపలు ఎలా ఉన్నాయో tuna ఫిష్లు అయితే. ఇప్పుడైతే మనం ప్రస్తుతం అయితే మామిడి తోటకు అయితే వచ్చాము. లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఈ లొకేషన్లో అయితే మనం అయితే ఈరోజు వీడియో చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సార్ తోట. ఇది మనం అయితే పోయినసారి ఈ తోటలో మనమే మన ట్రాక్టర్ తోట అయితే సేద్యం చేసాము. ఆ సార్ని మనం పర్మిషన్ అడిగాము, సార్ మేము వీడియో చేసుకునేసరికి ఆ సార్ అయితే సరే చేసుకోండి అని చెప్పాడు మనకి. చూడండి, ఇది మొత్తం సోమ చెట్లు వేస్తున్నాడు. ఇవి వచ్చేసి మామిడి చెట్లు ఇవి. ఆ సార్ అయితే రకరకాల చెట్లు చెట్లు అయితే వేస్తున్నాడు. ఇది వచ్చేసి బత్త చెట్టు, ఇది చిన్న చాలా చిన్న మొక్క అయితే చూడండి. ఈ తోట మొత్తం సార్ నేను. ఈ పక్కన కూడా చూడండి, చాలా లొకేషన్ అయితే సూపర్ అయితే ఉంది. మన వీడియో కోసం అయితే బాగుంది లొకేషన్ అయితే. అందుకని మనం మన ఊరు నుంచి అయితే మనం ఒక ట్వంటీ కిలోమీటర్లు అయితే వచ్చాము వాడికైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు అయితే చివరి వరకు చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ మిస్ కావద్దు. ముందుగా అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ రోజు అయితే కరెక్ట్గా రెండు రోజులు అవుతుంది. దీంట్లో మన పార్సల్ పెట్టారు కదా చేపలు ఐస్లో ఉన్నాయి ప్రస్తుతం అయితే. ఈ రోజు అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉన్నాయి చేపలు అయితే. మీరు అయితే చూడండి. ఇప్పుడైతే మనం చాకుతో కట్ చేస్తున్నాను. ప్యాకింగ్ అయితే బాగానే చేశారు, కానీ చేపలు బాగున్నాయో పచ్చి చేపలు అవుతాయో ఎండు చేపలు అవుతాయో తెలియదు. చూద్దాం ఎలా ఉన్నాయి చేపలు అయితే. చేపలు కూడా చాలా కాస్ట్లీ అయితే ఉంటాయి. మనమైతే చేపల కోసం అని చెప్పి కనీసం రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే వెళ్ళాము. మామూలుగా అయితే చేపలు పట్టే వాళ్ళు మనకి ఆర్డర్ చెప్తే మనం పార్సల్ చేసి పంపిస్తూ ఉంటారు. కానీ నేనైతే నేనే వెళ్ళేసి అక్కడికి పోయి చేపలు అయితే కొనుక్కొచ్చాను. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఐస్ అయితే ఎలా వేసిన ఐస్ అయితే అలానే ఉంది, గడ్డగట్టే ఉంది. ఇంకా గడ్డలు కూడా ఇంకా కరువులో చూడండి ఎలా ఉన్నాయి గడ్డలు అయితే.
చేపలు ఇది.
ఇదే tuna fish. ఇదే ఫ్రెండ్స్ tuna fish అయితే చూడండి ఎలా ఉందో. ఇదైతే వైట్ tuna fish. ఇదే మనం ఆ రోజు ఎట్ట కొన్నామో ఫ్రెష్గా ఉన్న రోజు చేప అయితే మనం ఎట్ట కొన్న చేప అయితే అలాగే ఉంది, ఇంకా ఏం చెదర్లా మెత్తపట్టడం కానీ అలాగైతే ఏం లేదు, చాలా ఫ్రెష్గా ఉంది tuna fish. ఈ చేప పేరు వైట్ tuna fish. ఇది మనం ఆ రోజు ఎట్ట పాస పెట్టాం అలాగే ఉన్న చేపలు అయితే మెత్తపట్టడం కానీ అలాగైతే ఏం లేవు. ఎట్టున్న చేపలు అయితే అలాగే ఉన్నాయి. మీరు కూడా కావాలంటే ఇలా పార్సల్ తెప్పించుకుంటే చెడిపోతాయి అనుకోబాకండి, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి చేపలు. చూడండి మూడు tuna ఫిష్లు ఒక్కో చేప వచ్చి మనం ఆ రోజు కాటా పెడితే కేజీ మూడు వందలు, కేజీ రెండు వందల యాభై వచ్చింది. అంటే మూడు చేపలు కలిపి నాలుగు కేజీల దాకా వచ్చాయి మూడు tuna ఫిష్లు అయితే. చూడండి ఎలా ఉన్నాయి చేపలు అయితే. ఇప్పుడైతే వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత వంట అయితే చేద్దాం మనమైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకుంటున్నాము. బండ చూడండి, ఈ తోట సరికి మొత్తం కొండ బండ ఇది. చూడండి ఎలా ఉంది బండ అయితే. మనం క్లీన్ చేసుకుంటానికి అయితే బలం ఉంది అయితే బండ అయితే. ఇప్పుడైతే క్లీన్ చేసుకుందాము.
కాలేదయ్యా. ఇప్పుడు నువ్వు తాత అయినప్పుడు మేము కూడా తాత అవ్వ తాతలమే కదా.
చూడండి ఎలా వస్తుందో. ఫ్రెష్గా ఉండే చేప ఇలా వచ్చింది, తోలు మెత్తపడిపోయి ఉంటే మొత్తం కండతో కూడా ఊడుచుద్ది చేప అయితే. మనం ఆ రోజు కొన్న చేప ఎలా ఉందో అలాగే ఉంది చేప అయితే. చూడండి కండ,
కింద పేగులు ఏమన్నా
ఈ tuna fish అనేది వరకు కాదు, మొత్తం ఇది మొత్తం కండేను. చూడండి మొత్తం మన చికెన్ మటన్ లాగా ఉంది చేప అయితే. చూడండి ఎలా వస్తుంది తోలు. ఇప్పుడైతే తోక భాగం కట్ చేస్తున్నాను. ఇది మొత్తం ఎనుకు, ఇది మొత్తం ఇంక వండే మనం అయితే వంట చేసుకోవటం. దీన్ని మొత్తం మొత్తం కట్ చేసేసుకొని ఆ తర్వాత వంట చేసుకుందాము. మొత్తం ఇది ఇంక వండేసుకోవటం. వెనక మొత్తం కండ చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ మన తోలు తిట్టడం అయితే అయిపోయింది. మూడు చేపలు అయితే ఒక చేప అయితే కటింగ్ చేశాను. ఇప్పుడు ఈ చేప కోస్తున్నాను చూడండి. సేమ్ మన మటన్ ముక్క ఎట్ట ఉంటుందో సేమ్ అలా ఉంది ముక్క పీస్ అయితే. చూడండి ఎలా ఉంది పీసు.
వీడియో చూడు, అందరు కమ్ముకొని చేస్తున్నారు వీడియోలో.
సేమ్ మన చికెన్ మటన్ ఎలా ఉంటుందో అలా ఉంది చేప అయితే. tuna fish అనేది అందుకని అందుకోసమేను. చూడండి ముక్క అయితే చాలా ఎర్రగా అయితే ఉంది.
మాట్లాడు.
పెద్ద ముక్కలు వస్తున్నట్టు ఉంది అసలు.
ఏం కాదులే.
ఇక్కడ ఒక పార్ట్ ఇక్కడ నల్లంగా ఉంటుంది, అది ఇదే జీపించలే.
ఇప్పుడైతే వాటర్ పోసి అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను. మొత్తం మనకి రెండు కేజీలు అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మనం వంట కోసం అని టమాటాలు కట్ చేసుకుంటున్నాము. ముందుగా అయితే టమాటో కట్ చేస్తున్నాము. ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాము చిన్న చిన్న ముక్కలకైతే. తర్వాత అయితే ఎర్రగడ్డ కట్ చేసుకుంటున్నాము చిన్న చిన్న ముక్కలకైతే. ఫ్రెండ్స్, మనం పొయ్యి మీద అయితే దబర పెట్టాము. మనకు సరిప సరిపడా దబర అయితే పెట్టేసి ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాము.
ఇప్పుడు మంట చేసాము.
మనమైతే ఈరోజు వంట కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఫ్రెండ్స్, మనకైతే నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడైతే ముందుగా అయితే ఎర్రగడ్డ అయితే వేస్తున్నాము.
కాసేపు ముక్కలేస్తాము.
తర్వాత పచ్చిమిర్చి అయితే వేస్తున్నాము.
అబ్బా నువ్వురా తెలుగు పిల్లడు చిన్నోడు గారు నువ్వా? నేను నష్టం చెప్పి నా చేతి రాస్తా
ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న టమోటాలు అయితే వేస్తున్నాము.
భలే బాగుంటుంది, భలే బాగుంది, బాగుంటుంది. అల్లం పేస్ట్
తర్వాత మొత్తం ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అల్లం ముక్కలు చిన్న రోలు ఒకటి తెచ్చుకొని తోటలో ఉన్నింది. మనం దాంతో దాంట్లోనైతే అల్లం పేస్ట్ అయితే తయారు చేసుకుంటున్నాము. ఉప్పు అయితే వేసుకున్నాము. మొత్తం కలుపుకొని ఆ తర్వాత వంట అయితే చేద్దాం. మనమైతే పసుపు అయితే వేస్తున్నాము. తర్వాత మనం తగినంత కారం అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్, టమాటో ఎర్రగడ్డ ఫ్రై అయిపోయినాయి. తర్వాత మనం అయితే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాము. అల్లం పేస్ట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటున్నాము మొత్తం అయితే. ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ మనకైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసుకుందాము. ముక్కలు ఈ చికెన్ ముక్కలు మటన్ ముక్కలు అన్నట్టుగా ఉన్నాయి. ముక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. చూస్తుంటేనే tuna fish ముక్కలు అయితే నోరూరిపోతున్నాయి వంట వండక ముందు అయితే. కలర్ కూడా సూపర్గా ఉన్నాయి ముక్కలు అయితే. ఫ్రెండ్స్, కాసేపు అయితే మూత పెట్టి అయితే ఉడికించుకుందాము.
ఇప్పుడు చాందిని కన్ను ఫోను.
ఫ్రెండ్స్, మనకి ముక్కలు మొత్తం అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు అయితే పోసుకుందాము. నీసు వాసన లేకుండా అయితే బాగుంటుంది అని చెప్పేసి పుల్ల పుల్లగా కూర అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాము.
ఇప్పుడే పోస్తున్నాము రసము.
ఇప్పుడే పొయ్యి అంతా సౌండ్ ఆగిపోయింది. మరి తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. చింతపండు పులుసు అయితే పోసారు. ఒక అరగంట పడుతుంది అది మొత్తం ఉడికేసరికి. తర్వాత మటుకు గిన్నెకేసి తినటమే, ఇంకేం లేదు, లేట్ లేదు ఇంకా.
ఊరు ఎక్కువ పెద్ద.
ఫ్రెండ్స్, చింతపండు పులుసు పోసాము. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టుకుని ఆ తర్వాత ఉడికించుకుందాం కాసేపు అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత పెట్టేసి పది నిమిషాలు అవుతుంది. ఇప్పుడైతే మూత తెచ్చి చూద్దాము.
తీస్తున్నాం, ఇప్పుడే చూస్తున్నాము అది ఉడికిందా లేదా. పొగలైతే వచ్చినాయి,
చూడండి ఎలా ఉన్న ముక్కలు అయితే. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేస్తున్నాము,
పొగలు ధనియాల పొడి వేస్తున్నాము,
మటన్ మసాలా అయితే వేస్తున్నాము. ఈ సేమ్ tuna ఫిష్లు అయితే మటన్ లాగా ఉన్నాయి కాబట్టి మనం అయితే మటన్ మసాలా అయితే వేసుకుంటున్నాము.
కొత్తిమీర
ఇప్పుడైతే మసాలా వేసాం కదా, మొత్తం అయితే కలుపుకుంటున్నాము.
కలిపెడుతున్నాము. ఇంకా రెండు నిమిషాల్లో మొత్తం
ఈ సోదేంద్ర పక్కన రోజైతే కూర అయితే ఎదిరిపోద్ది. చూడండి ఎలా ఉంది, గ్రేవీ అయితే సూపర్ ఉంది.
అవునా సోమల బిందె అంటే దాని పేరా.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చేపల కూర లేకపోతే మటన్ అన్నట్టుగా అంత అంత క్వాలిటీకి అయితే కూర అయితే వచ్చి చూడండి ఎంత బాగుందో. నాకైతే సేమ్ అయితే మటన్ లాగైతే ఉంది tuna fish కూర అయితే. ఇప్పుడైతే మనమైతే కొత్తిమీర పుదీనాకైతే వేసుకుంటున్నాము. కొత్తిమీర పుదీనాకైతే వేసాం కదా, ఇప్పుడైతే కాసేపు అయితే మూత పెట్టుకుందాము.
తర్వాత
ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించిన తర్వాత అయితే మనకైతే వంట అయితే రెడీ అయిపోద్ది. ఆ తర్వాత దించుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అయితే వంట అయితే రెడీ అయిపోయింది.
సరే
ఇప్పుడు దించేసి పక్కన పెట్టేస్తున్నాను.
పీటలు చెప్ప చెప్పలేదు పీటలు
చూడండి ఎలా ఉడికింది కూర అయితే, tuna fish కూర. ఇది చికెన్ మటన్ అన్నట్టుగా ఉంది అయితే ముక్కలు చూడండి, గ్రేవీ అయితే సూపర్ అయితే వచ్చింది.
సరిగా
వంట అయితే మనకి చాలా నీట్గా అయితే వండాం మనం ఈరోజు. రైస్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం వండుకున్న tuna fish అయితే
రుచిపోయింది కానీ
కర్రీ వేసుకుంటున్నాం, కర్రీ అయితే వేసుకుంటున్నాము. గ్రేవీ కూడా సూపర్ వచ్చింది.
అది రాదులే, ఎందుకు తీసింది?
ఫ్రెండ్స్, మనం వండిన కూర అయితే tuna fish కూర ఎలా ఉందో మన ఫ్రెండ్ ఉన్నాడు పక్కన, మా ఓడిటు. టేస్ట్ ఎలా ఉందిరా?
సూపర్ సూపర్ సూపర్.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. చేప తిన్నట్లేదు, మటన్ తిన్నట్టుంది.
వాడు చూపుతున్నాడు చేప, అది చేప కాదు, ఇది చేప కాదు, మటన్, సోనా పీస్ మటన్ ఇది.
Mutton mutton tuna fish mutton.
ఏమైనా కానీ tuna fish tuna fish taste అయితే సూపర్ అయితే వచ్చింది.
అది కానీ ఒక్కసారి కానీ పేరు అంటే ఇది వరకు వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాసు వాడు దీని గురించి కానీ.